దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayapradda గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Jayapradda గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
లాస్ట్ ఎపిసోడ్ లో ఏ ఏ రాశుల వాళ్ళకి ఎక్కువ మిత్రులు ఉంటారు, ఎటువంటి మిత్రులు ఉంటారు, మిత్రుల ద్వారా ఏ ఏ రాశి వాళ్ళు ఎలా లబ్ధి పొందుతారు అనేది చాలా సవివరంగా తెలియజేశారు. మిత్రులకి ఆపోజిట్ శత్రువులు.
శత్రువులు.
ద్వాదశ రాశుల్లో ఏ రాశుల వాళ్ళకి ఖచ్చితంగా శత్రువుల రీత్యా ఇబ్బంది ఉంటుంది అని అంటే మీ అనాలిసిస్ ప్రకారం, మీ స్టడీ ప్రకారం మీరు ఏమి అబ్జర్వ్ చేశారు? మరి ఉండటం ఓకే, ఆల్రెడీ మాకు ఉన్నారండి, దానికి రెమెడీ ఏంటి అనేది లాస్ట్లో చెప్పండి, వీడియో లాస్ట్లో.
తప్పకుండా.
ముందుగా అసలు ఏ రాశుల వాళ్ళకు
<clears throat> తప్పకుండా నాన్న. అయితే శత్రువులు అనేది ఇప్పుడు అందరికీ ఉంటుంది. రాశి ప్రకారం అని కాదు కాదు. శత్రువులు ఎవరు లేరు.
శత్రువులు అందరికీ ఉంటారు.
ఇవాళ రోజున ఇంట్లో ఇంట్లో ఉన్న ఇద్దరు అన్నదమ్ములకి ఇద్దరికి పడట్లేదు. ఒక ఇద్దరు కలిసి ఉంటే ఇద్దరు భార్యలు వచ్చాక ఇద్దరు విడిపోతున్నారు. అలాంటి శత్రుత్వం వచ్చింది. తల్లిదండ్రుల మధ్యలో తల్లికి కూతురికి శత్రుత్వం వచ్చేస్తుంది.
బా
నేను మా అమ్మ చెప్పిన మాట విన్ను, నాకు మా అమ్మ చెప్పేది ఏ నచ్చదు, మా నాన్న చెప్పేది కరెక్ట్ అంటారు అంటారు. అలాగే కొంతమంది పిల్లలు తండ్రి మాటకి ఎదురు చెప్తారు, తల్లిని చెప్ తల్లి చెప్పిన తల్లి కోసం నీ కోసం చేస్తాను, ఆయన కోసం నేను చేయను అని చెప్తారు.
బా
అలా తయారయ్యారు. ఇలాంటి విషయంలో ఏ రాశి వాళ్ళు అని అని చెప్పుకోవడానికంటే ఇది ముందు మనం ఈ భావం బయట పోవాలి. ఇప్పుడు తల్లిదండ్రులు ఆ మాట అనుకో, తల్లి ఒకటి పీకాలి వాళ్ళకి, పిచ్చి పిచ్చి మాట మాట్లాడు, తండ్రి ఎంతైనా తండ్రి అని చెప్పి దండం పెట్టుకోమని చెప్పాలి. కానీ తల్లే ఎదిరించి మాట్లాడుకో, పిల్లలు మాట్లాడతారు.
అంతే. పిల్లలు ఎక్కడ వింటారు?
ఇది మన ఈ మన సమాజంలో ఇప్పుడు ఇప్పుడున్న కలియుగ సమాజం ఎలా అయిపోయిందంటే, ఇది కలియుగం అంటేనే ఇలా ఉంటుందని చెప్పి మనకు చిన్నప్పటి నుంచి చెప్తున్నారు. కానీ మా చిన్నప్పుడు ఇప్పుడు మేము చూడలేదు. కానీ ఇప్పుడు చాలా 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 దారుణంగా చూస్తున్నాం.
చేంజెస్ వచ్చేసాయి.
చిన్న పిల్లలు కొన్నా ఏదైనా చెప్తే మీరెవరు చెప్పడానికి మాకు అని అని అంటున్నారు. జాగ్రత్తగా ఉండండి అని జస్ట్ సింపుల్గా చెప్తే కూడా వాళ్ళు ఆన్సర్స్ చాలా స్ట్రాంగ్ ఇస్తున్నారు.
పెంపకాలు కూడా అట్లా ఉన్నాయి. ఎందుకంటే తల్లిదండ్రులు అట్లా బిహేవ్ చేస్తారు ఇంట్లో కదా, వాళ్ళ దాన్ని అనుసరిస్తారు, ఇమిటేట్ చేస్తారు.
అంతే అంతే. ఇప్పుడు ఎవరైనా చెప్తే మన ఏదో ఏదో చెప్పి చెప్తే మా అమ్మాయి ఏదో చెప్పి వస్తుంటే మా అమ్మాయిని అడుగుతున్నాడు. వాడికి వాడికి ఫోర్ ఇయర్స్ వచ్చి నాకు కంప్లైంట్ ఇస్తున్నాడు, నాకు మా మమ్మీ డాడీ ఏం చెప్పరు, అక్కడ ఫోర్ ఓ క్లాక్ ఉండాలి టైమింగ్ చెప్తుంది, కొంచెం మీ అమ్మాయికి మీరు చెప్పుకోండి అని చెప్పి వచ్చాడు. నాకు చెప్తున్నాడు వచ్చి
నాలుగేళ్ళు గుంట
నాలుగు అబ్బాయికి ఏం చెప్పిందిరా అంటే, వీళ్ళు గణపతి నవరాత్రుల్లో ఏదో స్కిట్ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఫోర్ ఓ క్లాక్ షార్ప్గా ఉండాలి నువ్వు, లేకపోతే నువ్వు తీసేస్తా స్కిట్లోంచి అని చెప్పి చెప్పిందంట. సో నాకే వార్నింగ్ ఇచ్చేస్తుంది.
మీకు కంప్లైంట్ వచ్చి
మీరు చెప్పాలా ఆంటీ అని చెప్పి వచ్చాడు.
ఇది నవ్వడా నవ్వొచ్చేలాగా అనిపించినా పెద్ద అయ్యాక ఏకుమేకై కూర్చుంటాడు.
అంతే కదా, అంతే కదా.
ఇట్లాంటి యాటిట్యూడ్ మంచిది కాదు. రైట్.
పిల్లలు అలా తయారవుతుంది. నేను అనుకున్నా అంత ధైర్యంగా అప్పుడు ఎవరన్నా మా పేరెంట్స్ చెప్పడానికి భయపడుతుంది. మేము చిన్నప్పుడు మా నాన్నగారు ఏదన్నా మాట్లాడితే అది అది మళ్ళీ మా అమ్మకి చెప్పి మా అమ్మ ఓకే చేయించేంత వరకు మేము తలుపు చాటు ఉండేవాళ్ళం. మా నాన్న ఎదురు పడేవాళ్ళం కాదు. మా నాన్న సరే ఇట్రా ఇస్తాను అంటే అప్పుడు వచ్చేవాళ్ళం. అలాంటి పిల్లలు అసలు ఎవరంటే భయం లేక తల్లిదండ్రుల దగ్గర ఓకే ఓకే బయట వాళ్ళ దగ్గరకు వచ్చేసి డైరెక్ట్గా తలుపు బెల్ కొట్టేసి మరి మీతో మాట్లాడడానికి వచ్చాను ఫైవ్ మినిట్స్ అని చెప్పేసి అని అని అడిగి ఫైవ్ మినిట్స్ ఏం మాట్లాడుతుంటే నేను మీతో మాట్లాడాలంటే ఏంటంటే మీ అమ్మాయి గురించి చెప్పాలంటారు, కంప్లైంట్ అక్క గురించి అది.
Yeah yeah <laughs> <laughs> రైట్.
సో అలా ఉన్న పరిస్థితులు. సో మనం ఇంకా రాశి వైజ్ చూసుకుంటేనన్నా శత్రువుల కంటే కూడా ఏంటంటే ఈర్ష్య ద్వేషాలు అవి ఎక్కువగా ఉంటాయి,
ఇప్పుడు మీరు మాట్లాడి మీరు ఇందాక చెప్పినట్టుగా శత్రువులు అందరికీ ఉంటారు, కానీ ఇప్పుడు మీరు చెప్పే రాశులకి కొంత ఎక్కువ ఉంటారు అని అనుకోవచ్చా?
ఎక్కువ ఉంటుంది. ఈ శత్రువులు కాదు, ఈ వీళ్ళ మీద ఎక్కువ జెల్స్ జెల్స్ ఎక్కువ ఉంటుంది, ఈర్ష్య ఎక్కువ ఉంటుంది.
ఆ భా ఆ ఇబ్బంది ఎక్కువ ఉంటుంది, జలస్ ఉంటుందా ఎవరి మీద?
కొన్ని రాసులు ఉన్నాయి, నాకు చెప్తాను, అన్ని చెప్తాను.
షూర్ షూర్ షూర్.
సో వాటి మీద ఎలా అంటే వాళ్ళు ఎంత మంచి చేసినా ఎదిగిపోతున్నారని ఏడుస్తారు.
ఎదుగుతున్నారని ఏడుపు.
అబ్బా ఇంత బాగా ఎదిగిపోతుంది వీళ్ళు, ఇంత స్ట్రాంగ్గా ఏం చేస్తారు వీళ్ళకి ఏం లేకపోయినా వీళ్ళకి అంత అదృష్టం వచ్చేసింది అని చెప్పి అని ఏడుస్తారు. వాళ్ళు ఏ ఒక రూపాయి అడగట్లేదు, జస్ట్ మనం మనం వాళ్ళు చెప్పము చెప్పట్లేదు మేము ఇలా చేసామని. వాళ్ళు చూసి కూడా బాధపడే వాళ్ళు ఉంటారు.
యా యా యా
దాంట్లో మొట్టమొదటిగా పడే రాశి ఎవరైనా ఉండదు, అది కర్కాటక రాశి.
కర్కాటక
కర్కాటక రాశి వాళ్ళకి చాలా ఈజీగా పాపం ఏదో కష్ట సుఖాలు వాళ్ళకి ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళు ఎలా ఉంటారంటే రెండు వస్తాయి.
రాశి లగ్నం రెండు వస్తాయా?
లగ్నం ఎక్కువగా వస్తుంది ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా లగ్నం ఎక్కువగా ఉంటుంది, రాశి తక్కువ ఉంటుంది.
లగ్నం ఎక్కువ వస్తుంది.
సో రాశికి లగ్నం వేరేది పడింది అనుకోండి, వీళ్ళు కొంచెం స్ట్రాంగ్ మైండ్తో ఉండి కొట్టుపడేస్తారు, ఎవరైనా నాకు సంబంధం లేదు ఎవరైనా సరే అని చెప్పేసి. కానీ అదే లగ్నం వస్తే మాత్రం చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతారు. వీళ్ళకి ఎలా ఉందంటే వీళ్ళు ఎవరు ఎవరి జోలికి వెళ్ళరు, పైగా చాలా సెన్సిటివ్ మనుషులు. అంటే నేను నా జోన్ ఇది అని కొంతమంది బాగా భక్తి పూజ చేసుకుంటారు, కొంతమంది అసలు ఏం పట్టి పట్టించుకో దూరంగా ఉంటారు. వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ ప్రయారిటీ, ఫ్యామిలీని చూసుకుంటూ ఫ్యామిలీ బతకడం కోసం ఏదో పని చేస్తుంటారు. అంతే ప్యాషనేట్గా చేయాలని అనుకోరు, చేయడమే ఇంట్రెస్ట్గా చేస్తుంటారు. ఎందుకు అది ఒక అవకాశం అవసరము బట్టి వాళ్ళు వాళ్ళు అలా మారుతారు ప్యాషనేట్గా. జనరల్గా ప్యాషనేట్గా వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు అందరూ ఉండరు, అవసరాన్ని వాళ్ళు అలా మార్చేస్తుంది. అది మార్చేది కాస్త అదృష్టంగా మారిపోయినట్టుగా అందరూ భావించి వీళ్ళ మీద చాలా ద్వేషం ఉంటుంది. వీళ్ళు బయటికి వెళ్ళి వచ్చారంటే దిష్టి తగిలేస్తుంది, అసలు ఆ రోజు మొత్తం ఇంకా డౌన్ అయిపోతారు. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళి శారీ కట్టుకొచ్చారంటే ఇంకా అంతే సంగతి, మనం చెప్పక్కర్లేదు. ఇంకా దిష్టి తీస్తే ఒక అంటే పూర్వం నిమ్మకాయలు కాకుండా మిరపకాయలు తీసేవాళ్ళు, ఆ మిరపకాయలు నిప్పులు వేస్తే టప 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 పేలుతాయి, అంత దిష్టి ఉందని అర్థం. ఇప్పుడు అవేం చేయట్లేదు కదా, ఉప్పు తీస్తుంటారు. అందువల్ల ఏంటంటే అంత దిష్టి తగిలేది, అంత జెల్స్ ఏం చెప్పినా సరే వీళ్ళంటే ఆ ఊరికే తెచ్చేసుకుంటారు కోపం.
ఎందుకు వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారని. ఇది రాశి తత్వం ఏంటి? చంద్రుడు ఒక రాశి, స్వభావం ఎలా ఉంటుంది? కూల్గా ఉంటుంది, చూడడానికి ఎలా ఉంటుంది? ఆకర్షణీయంగా ఉంటారు, అంతే.
వీళ్ళు
ఇప్పుడు వీళ్ళు చేసిన దోషం ఏముంది అందులో? ఏమీ లేదు,
ఏముంది, ఆ వీళ్ళు ఏం చేయకుండానే అట్లా కుళ్ళు, ఈర్ష, దిష్టి అన్ని వీళ్ళని చూసి.
కుటుంబం అన్నీ వచ్చేస్తాయి. అది సహజ లక్షణం. రాశిలో వాళ్ళు పుట్టారు, లగ్నంలో పుట్టారు, అందుకే అదృష్టం వచ్చింది వాళ్ళకి.
సో వీళ్ళని కర్కాటక రాశి వాళ్ళని చూసి ఏడ్చే ఏడుపులు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువగా ఉంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి.
రైట్.
కర్కట రాశి వాళ్ళు తెలియకుండానే శత్రువులు పక్కనే ఉంటారు. శత్రువులు వాళ్ళకి తెలియదు, వాళ్ళకి వీళ్ళ శత్రువులు కూడా తెలియదు. పాపం వాళ్ళ మిత్రులు అనుకుని పాపం వాళ్ళతో అన్ని చెప్తుంటారు. వాళ్ళు ఏంటంటే లోపల లోపల వీళ్ళ గురించి అన్ని విని వీళ్ళు వీళ్ళు ఎలాగైనా డౌన్ చేయాలి, అసలు వీళ్ళు బాగా ఎదిగిపోతున్నారు అని అనే ఫీలింగ్ కూడా ఉంటుంది.
అరే అరే అరే.
అంటే అందరూ ఉంటారని కాదు. ఇప్పుడు నేను చెప్పే విషయంలో మీరు నిజంగా మంచి శత్రువు, మంచి స్నేహితులు ఉండొచ్చు, బట్ చెడు చెడ్డ వాళ్ళు ఉంటారు పక్కనే. ఇటు పక్కన చెడ్డవాళ్ళు, ఇటు పక్క మంచి వాళ్ళు. ఇటు మంచి వాళ్ళు అంటే కరాఖండిగా మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే కర్కాటక రాశి పక్కన సింహరాశి, దాని దగ్గర నాయకత్వ లక్షణాలు ఏంటంటే కరాఖండిగా చెప్తారు, అది మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు. అటుపక్క బుధుడు మిథున రాశి, సో ఏ విషయమైనా నవ్వుతూ స్మైల్ చేసి చెప్తున్నారు, మనసు ఏముంది తెలియదు మీకు,
సో ఇలా ఉంటారు, అలా ఉంటారు.
అలా ఉంటారు, ఇద్దరు ఉంటారు స్నేహితులు వాళ్ళకి. సో అందుకని నేను కర్కాటక రాశి చెప్పాను అండి, శత్రువులు ఎక్కువగా ఉంటారు.
రైట్, శత్రువులు ఎక్కువ ఉంటారు. రైట్.
నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళు, వీళ్ళకి ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఎన్ని పనులు చేసినా ఎంత చేసినా, ఇప్పుడు మనం ఎంతైనా చేయొచ్చండి ఏ విషయమైనా. వీళ్ళ మనసు ఎలా ఉంటుందంటే మహారాజులా ఉంటుంది, చేసేద్దాం పెట్టేద్దాం అన్ని ఇచ్చేద్దాం అని చెప్పేసి. కానీ మాట చాలా కరాఖండిగా ఉంటుంది. సో మనసు బాగుంటే కాదు కదా, చాలా మంది చెప్తారు ఈ ఊరు ఎలా ఉంటుందంటే ఈ ఊరు గురించి నీకేం తెలుస్తుంది, మేము ఇంతకీ మీ నోరు ఎలా ఉంటుందో చెప్పండి అంటారు.
మాట <laughs> అవును, నోరు మంచిదైతే ఊరు మంచిది.
నేను చాలా సాఫ్ట్గా అంతే, నేను చాలా సాఫ్ట్గా ఉంటాను సార్ నేను అంటే, అప్పుడు మీకు ఈ ఊరు కొంచెం సాఫ్ట్గా కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
మీరు చాలా నెగిటివ్గా ఉంటారు, మీకు ఈ ఊర్లో నెగిటివ్ కనిపిస్తుంది. అది ఏ ఊరైనా అంతే. సో వృశ్చిక రాశి వాళ్ళ లక్షణం ఏంటంటే వాళ్ళు చెప్పేది కరెక్ట్గానే చెప్తారు, అది జనాలకు నచ్చదు.
కానీ మనసు మాత్రం మంచిదే ఉంటుంది.
మంచిది, మనసు మంచిగా ఉంటుంది కనుక ఒకవేళ కష్టం వచ్చినా బయటపడుతుంటారు. ఎంత కష్టం వస్తుందంటే ఒక్కొక్కసారి అతల పాతాల్లోకి వెళ్ళిపోయాం అనుకుంటారు వాళ్ళు, మళ్ళీ అలా పైకి వస్తారు.
బా
ఎలా వస్తారు? వాళ్ళు ఏదో ఒక మంచితనం ఎక్కడో దగ్గర ఏదో సాయం చేస్తారు, ఎవరికో మంచిగా మనస్ఫూర్తిగా చేశారు, అది వీళ్ళని కాపాడుతుంది అంది.
అది కాపాడుతూ ఉంటుంది. రైట్.
స్వతహాగా వీళ్ళని చూస్తే ఆ మంచి వాళ్ళని అనిపించదు, అనిపించదు, కనిపించరు.
<chuckles> మంచి వాళ్ళల్లా కూడా వాళ్ళు కనిపించరా?
అంటే అనిపించదు, కనిపించదు.
అయ్యో,
వాళ్ళు కరాఖండిగా మాట్లాడుతుంటారు ఏ విషయమైనా, మొహం మీద కొట్టినట్టు మాట్లాడేస్తుంటారు. నేను ఇంతేనండి, నేను ఇలాగే ఉంటానండి. దానికి అప్పుడు అప్పుడు ఏం చేస్తాం?
శత్రువులే అవుతారు. అవును, లౌక్యం ఉండదు.
ఇప్పుడు అది సామెత ఉంది కదా, యథార్థవాది బంధు విరోధి అని చెప్పేసి అని చెప్తారు. ఎందుకంటే యథార్థం చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా
లోకం విరోధులే వాళ్ళు.
విరోధులే అవుతారు.
అవును అవును.
సో వృశ్చిక రాశి వాళ్ళు మొదట్లో ఉంటారు. వాళ్ళు ఏదైనా బిజినెస్ గురించి చెప్పినా, ఏదైనా జాబ్ గురించి చెప్పినా, ఏదైనా ప్లాన్ చెప్తే వాళ్ళు లోటుపాట్లు ముందే గమనించగలరు. ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది అని. చాలా మందికి అది నచ్చదు. మాక్సిమం వీళ్ళతో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఇటు పక్క ఉన్నది ఎవరు? తులారాశి వాళ్ళు. ఇటు పక్క ఉన్న వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు. ఇటు ధనస్సు వాళ్ళకి తుమా తులారాశి వాళ్ళకి ఏంటంటే వెళ్తూ కొద్దీ లోతులు తెలుసుకుంటూ వెళ్దాం, అంతేగాని ఇప్పటి నుంచి భయపడుతూ కూర్చుంటామా అని చెప్పి తులారాశి వాళ్ళు అనుకుంటారు.
కానీ కీడించి మేలించాలి ఎప్పుడైనా.
ఖచ్చితంగా మేలించారు కదా, ఆ విషయాన్ని చెప్పినా నచ్చదు. దానికోసం వాళ్ళంటారు తులారాశి వాళ్ళు భయపడతారు, అందుకే నచ్చదు వీళ్ళకి.
ధనుసు రాశి వాళ్ళు లెక్కలు పెడతారు. నువ్వు చేద్దాం అనుకుంటే ఇంత ఇంత లెక్కలు ఇంత కావాలి, ఇంత అవసరం ఉంటుంది, ఇంత చేయాలి, ఎలా పెడతావు, ఎక్కడి నుంచి తీసుకొస్తావు, నేనైతే ఇయ్యను అని చెప్తారు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ విరోధం కింద మారుతారు. అలా వీళ్ళకి విరోధం అనేది విరోధం అనేది జరిగేది. ఎందుకంటే బంధువులు, స్నేహితులు వీళ్ళు సహాయం చేస్తారు కానీ వాళ్ళు వీళ్ళకి సహాయం చేయరు అండి. వీళ్ళు ఎప్పుడైనా ఎవరికైనా ఏదో ఏదో చేస్తుంది ఇక్కడ పూర్వపుణ్యం అంటే భగవంతుడు వీళ్ళని కాపాడతారు. ఎప్పుడు కొన్నా వృశ్చిక రాశి వాళ్ళకి భగవంతుడు ఒక అనుగ్రహం తప్ప మిగతా వాళ్ళ ఎవరు అనుగ్రహం ఉండదు వీళ్ళకి.
రైట్ రైట్
వీళ్ళు చేసే పనులు భగవంతుడే వీళ్ళకి ఇస్తారు అంతే.
రైట్, సూపర్. ఇంకా ఇంకే రాశి?
మేషరాశి. సో మేషరాశి వాళ్ళకి ఇంట్లో శత్రువులు ఉంటారు.
శత్రువులా?
వీళ్ళకి ఇంట్లోనే ఉంటారు, బయట ఉండరు.
అమ్మ బాబోయ్, ఇదే అసలు సిస్సలు కష్టం అండి.
కష్టం.
ఇంట్లో శత్రువులు బాబోయ్.
ఇంట్లో శత్రువులు ఉంటారు. ఇంట్లో వాళ్ళతోటి వీళ్ళు చేసే కరాఖండి వాదనలు కానీ, నాకు ఇలాగే ఉన్న డిసిప్లైన్ రూల్స్ కానీ, రెగ్యులేషన్స్ కానీ, వీళ్ళు బయట వాళ్ళకి మాత్రం ఏం లేవని చెప్తారు, ఇంట్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయి చెప్తారు. అది వీళ్ళకి నచ్చదు, అన్ని శత్రువులు అవుతారు వీళ్ళకి. సో శత్రువులు ఎవరంటే ఇంట్లో వాళ్ళే. ఇప్పుడు భర్త అంటే భార్య, భార్య అంటే భర్త, ఇద్దరికి కాంబినేషన్స్లో ఎవరికి ఒకరికి ప్రాబ్లం. ఇద్దరు అన్యోన్య దాంపత్య జీవితంగా ఉన్నారు అంటే వాళ్ళకి ఇంకొకటి ఏదో లోటు ఉంటుంది, ఆర్థికపరమైన లోటు ఉండొచ్చు, సంతాన భాగ్యం ఉంటుంది. అలా అని ఇప్పుడు భార్య భర్త ఇద్దరు కొట్టుకోవట్లేదు మేము కొట్టుకుంటున్నాం అని చెప్పి మొదలుపెట్టకండి దయచేసి. ఎందుకంటే ఇది రాశి లక్షణం ప్రకారం చెప్తున్నా.
చెప్తున్నా.
ఇది లక్షణాల్లో ఇంట్లో వాళ్ళ శత్రువులు అంటే ఫస్ట్ శత్రువులు ఎవరు ఉంటారో పిల్లలు, భార్య, తర్వాత తల్లిదండ్రులు, అన్నదమ్ములు, వీళ్ళందరూ కూడా మేషరాశి వాళ్ళకి శత్రువులుగా ఉంటారు.
భార్య, right right
వీళ్ళు మంచిగా చేద్దాం అనుకుంటారు కానీ వాళ్ళకి వీళ్ళు వీళ్ళని శత్రువుగా చూస్తుంటారు.
right right
ఇది వీళ్ళ లక్షణం. అంటే నా అనాలిసిస్లో రాశి వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో నైంటీ నైన్ పర్సెంట్ చెక్ చేసినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అని అంటే ద్వితీయ స్థానంలో శుక్రుడు వీళ్ళకి అంటే వృషభ రాశి, అటు మీన రాశి.
అయ్యా
సో బయట వాళ్ళతో ఖచ్చితంగా అన్ని అనుకూలంగా జరుగుతాయి, ఎందుకంటే వీళ్ళు బయట వాళ్ళకి అనుకూలంగా చేస్తారు, అలాగే ఉంటారు. ఎందుకంటే వీళ్ళకంటే ఒక ఒక స్థాయి పెద్దవాళ్ళతో వీళ్ళు మాట్లాడగలుగుతారు తప్ప చిన్న వాళ్ళతో ఎప్పుడు మాట్లాడరు వీళ్ళు.
రైట్,
అందువల్ల ఏంటంటే వీళ్ళు బయట చాలా ఒబీడియంట్గా ఉండాల్సిందే. ఇప్పుడు మనకు బాస్ దగ్గర మనం మనం నచ్చినట్టు ఉంటామంటే ఉంచగదైనా ఉద్యోగం మీకు పంపిస్తారు బయటికి.
ఉండదు. అవును అవును,
అలాగే ఇంట్లో వాళ్ళతో మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు.
రైట్
సో ఇంట్లో వాళ్ళు ఎవరు వీళ్ళకి వృషభ రాశి శుక్రుడు అయ్యేది. సో శుక్రుడు ఇప్పుడు కూడా సాత్విక కారకుడు, అంటే చాలా సాత్వికంగా ఏదైనా సాఫ్ట్గా చెప్పొచ్చు కదా, ఎందుకు ఇంత హార్డ్గా చెప్తారు అనే థాట్లో ఉంటారు.
రైట్.
అది ఇంట్లో వాళ్ళతో వీళ్ళు కరాఖండిగా మాట్లాడినప్పుడు ఇంట్లో వాళ్ళు వీళ్ళు శత్రువుగా చూస్తారు. అది శత్రుత్వం అనేది. సో ఇవి లక్షణాలు.
ఇంకా
దీనికి మనం మార్చుకోవాలి.
ఇంకేమైనా ఇంకే ఇంత రాశులు?
ఇంకెవరుంటే ఇంకా తీసుకోవచ్చు వృషభ రాశి కూడా.
వృషభ రాశి,
వృషభ రాశి వాళ్ళకు కూడా శత్రుత్వాలు అనేది ఉంటుంది. ఎలా ఉంటారు వీళ్ళకి అంటే వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉన్నారో వృషభ రాశి వాళ్ళకి అలాగే సేమ్ ఈర్ష్య ద్వేషంతో, ఒక ద్వేషంతో ఈర్ష్యతోటి అండ్ వీడు బాగుపడిపోతున్నాడు, అసలు వీడికి ఎంత సీనే లేదు కానీ వీడు ఎందుకు బాగుపడుతున్నాడు అనే ఆలోచన ఉంటుంది వీళ్ళకి.
ఈర్ష.
సో స్నేహితులైనా సరే బంధువులైనా సరే ఎవరైనా ఏం ఆలోచించాలి, వీడితో ఏదో ఒక టాలెంట్ ఉంది భగవంతుడు ఎందుకు కాపాడుతున్నా అనుకోవాలి కదా. వీళ్ళకి అలా ఉండరు.
ఎంత మంచి స్నేహం అయినా సరే వాడు ఎదిగిపోతున్నాడు అని కానీ వాడికి మనసులో కొంచెం రకమైన ఒక ఇన్ఫీరియారిటీ, అంటే నేను ఎందుకు చేయలేకపోతున్నా, నాకంటే టాలెంట్ లేదు వాడికి, కానీ వాడు ఎందుకు అంత అదృష్టవంతుడు అయిపోయాడు అనే ఒక భావం ఉంటుంది.
రైట్.
ఇక్కడ అదృష్టం ఎలా వచ్చింది? వృషభ రాశి కనుక శుక్రుడు అధిపతి కనుక అదృష్టం ఇచ్చాడు. శుక్రుడు అంటే ఎవరు? యోగం, భోగం.
అవును అవును.
యోగం ఇస్తాడు, భోగాన్ని ఇస్తాడు, రెండు ఇస్తాడు ఆయన. అందువల్ల ఏంటంటే వీళ్ళు అదృష్టవంతులుగా అవుతుంటారు. కానీ శత్రువులు వీళ్ళు ఎక్కువగా ఉంటారు, చుట్టూ శత్రువులు ఉంటారు వీళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి.
బా
అసలు వాళ్ళు ఏ రోజు కూడా ఎవరు స్నేహితుడు ఎవరు శత్రువు కనిపెట్టడం అనేది అసలు వాళ్ళ వాళ్ళకి అసలు ఎప్పటికీ కాదు, వాళ్ళ తరమే కాదు అసలు. నేను చెప్పాలంటే అసలు కనిపెట్టలేరు.
రైట్.
నాకు వీళ్ళు శత్రువు అని సంగతి తెలియదు వాళ్ళకి.
అమ్మ బాబాయ్,
అంతా మునిగిపోయి అంతా అయిపోయిన తర్వాత ఆహా వీళ్ళు నన్ను మోసం చేశారా నన్ను అని అడుగుతారు.
వీడా
అది వింతగా మళ్ళీ ప్రశ్న మన అడుగుతారు వాళ్ళు, అంటే మోసపోయామా అండి మేము అని చెప్పేసి.
అప్పుడు కూడా తెలియదు.
అప్పుడు కూడా తెలియదు వాళ్ళకి. సో అందరి అమాయకులు ఎవరైనా ఉంటే అది వృషభ రాశి వాళ్ళు తీసుకోవాలి.
మరి ఎట్లా అండి శత్రుత్వం నుంచి ఈ నాలుగు రాసులు ఇంకా ఉంటారు కానీ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. నేను ఈ కర్కాటక, వృశ్చిక, ఆ మేష, వృషభ రాశుల వాళ్ళకి ఈ శత్రుత్వం నుంచి బయటపడాలంటే ఏమైనా రెమెడీస్ చెప్తారా?
అవునవును, తప్పకుండా నాన్న. ఏంటంటే మనలో ఉన్న రెమెడీస్ ఏంటంటే మనమే చేసుకోండి ఎక్కువ. కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా ఏ విషయాన్ని ఎక్కువ అందరు చెప్పకూడదు, సైలెంట్గా ఉండాలి.
కామ్గా ఉండండి.
వాళ్ళు చేయాలనుకున్న పని చేస్తూ ఉండాలి. ఏదైనా వచ్చిందని వాళ్ళు పొగిడితే పొంగిపోతుంటారు. వీళ్ళు పొగిడితే చాలా పొంగిపోతారు.
<laughs>
ఆ పొంగడం వల్ల ఏమవుతుందంటే చాలా ఇబ్బంది పడతాం, మొత్తం విషయాలు చాలా విషయాలు బయటపడేస్తుంటాం.
కుంగిపోయే పరిస్థితి కూడా వస్తుంది.
అలా కాకుండా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఓ ఓకే.
ఈ పొగడత నా కోసం కాదు, ఇదేదో దేనికోసమో పొగుడుతున్నారు వీళ్ళు, ఇది నాకు కానే కాదు, ఇది నేను తీసుకోను అని వీళ్ళు దాన్ని మేనిఫెస్ట్ చేస్తాం కదా, రిటర్న్ చేస్తాం. ఆ పొగడత రిటర్న్ చేసేసేయాలి. ఇది నా కోసం కాదు, దేవుడి కోసం. సో దేవుడు నాకు ఇచ్చిన అదృష్టం దేవుడికి ఇవ్వాలి, నాకు ఎందుకు వస్తుంది ఇది, అంతే దేవుడికి అని చెప్పి దేవుడి మీద పంపించాలి.
అంతే, సూపర్. శ్రీకృష్ణ అర్పణమస్తు, శివార్పణమస్తు.
శ్రీకృష్ణార్పణ వస్తు, శివార్పణ వస్తు, శ్రీపాదరాజం శరణం ప్రపద్య అనుకోవడం, ఇలాంటి భగవంతుడి మీద ఆ పొగడతను పంపించేసాం అనుకో, వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఉంటాయి. నిజంగా వాళ్ళు నిజంగా మనం పొగిడారు అనుకో, ఆ బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు.
అవును అవును.
ఇది చేయాలి. ఇది కర్కట రాశి వాళ్ళు. రెండోది ఏంటంటే ఏ విషయాన్ని ఎక్కువగా అందరు చెప్పకూడదు. వీడికి ఏదైనా బాధ వస్తే అందరూ చెప్పేస్తూనే ఉంటారు, నాకు ఇది జరిగింది, ఏదో ప్రాబ్లం వచ్చిందని. లేదా ఎవరు చెప్పకుండా తలుపేసి కూర్చుంటారు. ఈ రెండు ప్రమాదమే. తలుపేసుకుంటే అర్థమైపోద్ది వీళ్ళ ప్రాబ్లం ఉందని, చెప్పామంటే తెలిసిపో అది తెలిసిపోతుంది.
చెప్తే ముందే ఆబ్వియస్గా చెప్పే.
సో బ్యాలెన్స్గా ఎప్పుడు కూడా ఏముంది మనసులో, బయట ఏం మాట్లాడుతాం తెలియకుండా ఉండగలిగితే వాళ్ళు అదృష్టవంతులు.
Right
దీనికి ఎలా ఉండాలి అంటే వీళ్ళు రోజు ఒక half an hour one hour meditation చేసుకోవాలి, ప్రాణాయామం చేసుకోవాలి. ఎక్కువ స్ట్రాంగ్గా మైండ్ అవ్వాలంటే రిలాక్స్. ఇంకొకటి ఏంటంటే ఇది చేయలేమండి అంటే హాయిగా ఈవినింగ్ పూట చంద్రుని చూస్తూ పైకి ఇలా ఫేస్ పైన పెట్టి ఒక నచ్చిన సిచ్యువేషన్ తలుచుకొని మంచిగా నవ్వేయాలి. నవ్వితే మొత్తం బ్రెయిన్ క్లియర్గా అయిపోద్ది, బాధ అనేది ఉండదు, ఎవరికి చెప్పం, మర్చిపోతాం ఆ విషయాన్ని. మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఈ విషయం మర్చిపోవాలి మనం అనుకుని ఒకసారి నవ్వేమంటే దాన్ని ఇది మర్చిపోయాం అని చెప్పి దాన్ని లాకర్లో పెట్టేస్తుంటే మళ్ళీ మనం నవ్వినప్పుడు ఆ విషయం గుర్తొస్తుంది. ఇవి కూడా మనకి సైన్స్ ప్రకారం ఇప్పుడు కొంచెం డెవలప్స్ అయినాయి, ఇవి మనం చేసుకోవచ్చు.
right
ఇది కర్కట రాశి వాళ్ళకి చాలా ఈజీ అన్నమాట. అంటే వాళ్ళు చంద్రుడితో కారకత్వం కనుక వాళ్ళు దేనైనా ఈజీగా మౌల్డ్ చేసుకోగలుగుతారు, వాళ్ళు చేసుకోవచ్చు.
right right
ఇంకా వృశ్చిక రాశి వాళ్ళు కరాఖండిగా మాట్లాడడం తగ్గించాలి అంతే.
తగ్గించు.
తగ్గితే ఆటోమేటిక్గా వీళ్ళు సక్సెస్ అయినట్టే.
ఏమండి అదే మా చేతుల్లో లేదండి అని అంటారు, వాళ్ళ చేతిలో నిజంగానే ఉండదేమో అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, ఉండదు, ఏం లేదు.
ఉండదు. మరి ఎట్లా వాళ్ళకి ఇంకో రెమెడీ చెప్పండి.
మంగళవారాలు వీళ్ళు ఫాస్టింగ్, ఒక పూటే భోజనం చేసి, ఒంటి పూట భోజనం చేసి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎవరితోటి ఎక్కువగా మాట్లాడకుండా, ఆ రోజు నేను అబద్ధం ఆడను. అలాగే వీళ్ళు అబద్ధం ఆడరు, నిజంగా నిజమే మాట్లాడతారు. ఒకవేళ అబద్ధం ఆడాల్సిన పరిస్థితి వచ్చింది నేను అబద్ధం ఆడకూడదు అని అనుకుని, ఆ రోజు నేను ఎవరితోటి ఎక్కువ వాదించకూడదు, ఎవరిని విసిగించకూడదు, ఎవరిని ఏమనకూడదు అని ఫిక్స్ అయిపోయారు మంగళవారాలు.
మంగళవారాలు.
విసిగించడం అంటే ఇప్పుడు పిల్లల్ని పదే పని చేదస్తా కూడా చదువుకో, నువ్వు తిను, నువ్వు టైం తిను, టైం చేయి అన్నది అది వాళ్ళకి వాళ్ళకి విసుగు అనిపిస్తుంది. వీళ్ళకి అది కరెక్టే, కానీ అది వాళ్ళకి విసుగు అనిపిస్తుంది.
యా
సో ఎవరితో వాదించకూడదు. ఇప్పుడు స్నేహితులైనా వీళ్ళతో భార్య భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఇది ఇది ఇదా ఎందుకు చేస్తా చేస్తాను. మంగళవారం రోజున వాదన కానీ, వాదించడం కానీ, కోపంగా మాట్లాడడం కానీ, పరుషంగా ఎవరినైనా అనడం కానీ చేయకుండా ఉంటే చాలు వీళ్ళు, అంతే.
రైట్ రైట్. ఇక ఇక మేషరాశి వారికి
ఇది వీళ్ళ రెమెడీ. మేషరాశి వాళ్ళు ఇంట్లో వాళ్ళతో చాలా ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. వీళ్ళు నాకు బాస్ అనుకోవాలి.
అది అనుకోలేమండి, అప్పుడు ప్రత్యామ్నాయం
అనుకోలేకపోతే తెలుస్తుందన్న.
భగవంతుడి ఆరాధనతో ఎలా మార్చుకోవచ్చు వాళ్ళని వాళ్ళు అనేది నా ప్రశ్న.
శుక్రవారం మహాలక్ష్మి పూజ, మహాలక్ష్మి అమ్మవారిని చూస్తూ చక్కగా పుష్పాలతో జాజి పూలతో పూజ చేసినప్పుడు ఆ చేతిలో పువ్వులు ఎంత స్మృతి మెత్తగా ఉంటాయి మన చేతిలో, గట్టిగా పట్టుకున్నాం అనుకో మెత్తగా అయిపోతాయి పూలు, జాజి పూలు, మల్లెపూలు కాదు జాజి పూలు. ఆ జాజి పూలతో అమ్మవారికి పాదాలు మేము వేసినప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఆ పూలు లాగేస్తాయి. అవి అమ్మవారి పాదాలు పెట్ట పెట్టాం, అప్పుడు అమ్మవారే మనకి ఆ స్మరణ కలిగిస్తుంది. అమ్మవార్లు ఎలా అయితే పూజిస్తున్నామో ఇంట్లో వాళ్ళతో కూడా అంతే ప్రేమగా ఉండాలి. అప్పుడు వీళ్ళు ఒక్క వారం ఇంట్లో వాళ్ళతో ప్రేమగా ఉంటే వీళ్ళకి చాలా బాగా డబ్బు కలిసి వస్తుంది అన్న, ఫైనాన్షియల్గా చాలా గ్రోత్ ఉంటుంది వీళ్ళకి.
ఓ బాబా బాబా చెయ్యాలి.
వీళ్ళు ఫైనాన్షియల్ వీక్ అవ్వడానికి కారణం ఇంట్లో వాళ్ళే. వీళ్ళు ఇంట్లో వాళ్ళు ఎప్పుడైతే ప్రేమగా చూసుకున్నారో, నేను భార్యని బాగా చూసుకున్నా, అలాగే పిల్లల్ని బాగా చూసుకున్నా, తల్లిదండ్రులు బాగా చూసుకున్నా, మొత్తం అందరినీ సమానంగా ప్రేమగా చూసుకున్నారంటే ఫైనాన్షియల్గా వీళ్ళు చాలా హైట్స్లో ఉంటారు, ఎప్పుడు కూడా డౌన్ అవ్వరు.
రైట్ రైట్.
ఇది వీళ్ళు చేయాల్సింది శుక్రవారం పూట.
వృషభ రాశి వారు
వృషభ రాశి వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఏ విషయమైనా భార్యతో కానీ, అంటే వృషభ రాశి భార్య అయితే భర్తతో అన్ని విషయాలు అనాలిసిస్ చేసి చెప్పాలి, అలాగే భర్త అయితే భార్యకి చెప్పాలి. వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత క్లోజ్గా ఉంటారో వీళ్ళకి శత్రువులు అనే వాళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళు మెయిన్ ఉండాల్సింది వాళ్ళు. రీజన్ వైఫ్ ఫస్ట్ ప్రయారిటీ, అదే హస్బెండ్ అయితే హస్బెండ్ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి నాకు ఇలా జరుగుతుంది ఈ విషయాలు ఇవి చేయాలి, ఇది చేయగలిగితే అదృష్టం.
హస్బెండ్. రైట్ రైట్.
వీళ్ళు సోమవారాలు చంద్రుడికి కాస్త సాయంకాలం పూట పాలు నైవేద్యం పెట్టి, అటుకులు పాలు నైవేద్యం పెట్టి శ్రీకృష్ణ పరమాత్మను తలుచుకుంటూ నైవేద్యం పెడితే వీళ్ళకి అన్యోన్య దాంపత్య జీవితం డెవలప్ అవుతుంది.
కూడా లాభిస్తుంది.
వీళ్ళిద్దరే స్నేహితులుగా అవుతారు. వీళ్ళకి భార్య కానీ భర్త కానీ మంచి సలహాదారులు అవుతారు వీళ్ళకి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి ద్వితీయ స్థానం ఏమైంది, బుధుడు.
బుధుడా ఉంది. అవును,
సో అంటే ఏంటి, తెలివైన భర్త కానీ తెలివైన భార్య కానీ వస్తుంది. సో వాళ్ళ మాటలు వింటే వీళ్ళు సక్సెస్ అవుతారు ఖచ్చితంగా.
బాగుపడతారు Right right right
ఎందుకంటే ధనస్థానం కదా, ధనస్థానం కుటుంబ స్థానం మనం తీసుకుంటే. so రెండు స్థానాల్లో వాళ్ళు మంచి వాళ్ళు.
right right
so అందుకని వాళ్ళని ఫాలో అవ్వాలి. ఎందుకంటే వ్యయ స్థానం కుజుడు వీళ్ళకి, అంటే ఖర్చులు పెట్టే వాళ్ళు, స్నేహితులు అందరూ ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు వీళ్ళని. అందుకే వీళ్ళు ద్వితీయ స్థానాన్ని ధనస్థానం కనుక మిథున మిథునాన్ని ఎక్కువ ఫాలో చేయాలంటే భార్యని లేదా భర్త బాగా గౌరవంగా చూసుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి.
right రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఖచ్చితంగా ఇవి మార్పులు చేసుకుని నాలుగు రాసుల వాళ్ళు ప్రత్యేకించి ఈ శత్రు బాధల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ వీడియోలో అదృష్టవంతులుగా, సూపర్ పాజిటివ్ వర్డ్ కదా అదృష్టం అంటే, ఫార్చ్యూన్ అంటే ఫార్చ్యూన్ అసలు.
<laughs>
మరి అదృష్టవంతులుగా ఏ ఏ రాసుల వారిని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు, ఒకంత ఓ పిస.